సంప్రదాయం ఆచారమైతే కుటుంబం నిండుగా ఉంటుందనడానికి వీరే సాక్ష్యం. హైదరాబాద్ బేగంబజార్ వాస్తవ్యులైన అమిత్ ఉపాధ్యాయ్, నందిని ఉపాధ్యాయ్ గార్ల అతిపెద్ద కుటుంబాన్ని కనులారా చూడవచ్చు. ఈ పుణ్యదంపతుల ముద్దుల కూతురు యుక్తి ఉపాధ్యాయ్ రెండవ పుట్టినరోజు క్రోధినామ సంవత్సరం మాఘమాసం బహుళపక్షం శుభతిథి శుభనక్షత్రాన మన పుణ్యక్షేత్రమునందు జరిపించుటకు వారి కుటుంబమంతా కదలివచ్చారు. స్వామివారి చెంతకు చేరి వశిష్ఠ గోత్రనామంతో అర్చన జరిపించారు. ఎవరెవరి మనస్సులో ఏ ఏ కోరికలు ఉన్నాయో మనస్ఫూర్తిగా పుణ్యలింగేశ్వరునికి చెప్పుకొని జలాభిషేకం చేశారు. అత్యంత భక్తిశ్రద్ధలతో పూజ జరిపించుకొని హారతి కళ్లకు అద్దుకున్నారు. శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి దర్శనం ఎంతో పుణ్యం చేసుకుంటే కాని లభించదని తెలిపారు. చిరంజీవి యుక్తి ఉపాధ్యాయ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ స్వామివారు అందించే దీర్ఘాయుష్షు యుక్తి ఉపాధ్యాయ్కి నిండుగా అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
భోళా శంకర భక్తవ శంకర అని నన్ను కొలిచే భక్తులారా, నిత్యము పూజలు అభిషేకాలతో నన్ను పూజించే ప్రియులారా, భోళా శంకర భక్తవ శంకర అని నన్ను కొలిచే భక్తులారా, నిత్యము పూజలు అభిషేకాలతో నన్ను పూజించే ప్రియులారా, వినండి వినండి నాలో కలిగిన వేదన, కనండి కనండి అనాథ జీవుల క్రందన.
పాం విశ్వం వేద విశ్వమాం ప్రజామాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వాపమాయతనం ఆయతనవాన్ భవతి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరదా శివాయ. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకిని నమః. ఓం శశిశేఖరః. ఓం విరూపాక్ష నమః. ఓం కబర్దినః. ఓం నీలలోహితాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్రపుష్పపూజాంచ సమర్పయామి. అత పరిమళధూపం. ఓం వనస్పతినానాగంధైర్భాగ్రసర్వదేవానాం ధూపయం ప్రతిగృహీతామోదన సంభూతం మహావీరపునిరామయం ఒకసారి ఘంటానా శివాతోప్మాగ్రాపయామి. ఘన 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 ఘంటానాదం శ్రావయామి.
భోళా శంకర భక్తవ శంకర అని నన్ను కొలిచే భక్తులారా, నిత్యము పూజలు అభిషేకాలతో నన్ను పూజించే ప్రియులారా, భోళా శంకర భక్తవ శంకర అని నన్ను కొలిచే భక్తులారా, నిత్యము పూజలు అభిషేకాలతో నన్ను పూజించే ప్రియులారా, వినండి వినండి నాలో కలిగిన వేదన, కనండి కనండి అనాథ జీవుల క్రందన.
ఓపాం పుష్పం వేదా పుష్పమాం ప్రజా.